హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నైతే అయితే బంగారు తీగ అనమాట. మొత్తం చెరువు అంతా బంగారు తీగ. ఆఫ్టర్ 5 మినిట్స్ చెరువు అయితే ఫస్ట్ అయితే ఇలా ఉందన్నమాట చెరువు. చూడండి, ఆ మూలకి వెళ్ళి వాటర్ టిన్ను వాటర్ కాబట్టి అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసి అయితే వాళ్ళు లాగడం స్టార్ట్ చేస్తాం. వాళ్ళకి తీసుకొచ్చి ఇటైతే మొదలెడతాం అన్నమాట. కూడా చూడండి, చేపలు మిగులుతున్నాయి కదా ఈ గుంట అయితే అక్కడ నుంచి మళ్ళీ ఇటైతే లాగబోతున్నాం చేపని. చూడండి, అడుగు మట్టంకి వచ్చేలా అయితే మోసపోతామని అసలు అనుకోలేదు. టిఫిన్ చేసిన తర్వాత అయితే వాటర్ లాగడం మొదలెట్టాం. 9:30 అంత అవుతుంది అనమాట. టిఫిన్ చేసి వాటర్ అయితే స్టార్ట్ చేస్తాం లాగడం. చూడండి, మామూలు అయితే వారి అడిసి అనమాట. అడిసిలో అయితే కొంచెం ముందైతే కొంచెం లోతు ఉందన్నమాట. లోతులో తీసుకెళ్తాం చేపలని వాడు గమనిద్దాం చూస్తున్నారు అనమాట. వాళ్ళు అయితే మటుకు ప్రస్తుతానికి వాళ్ళైతే వారికి వచ్చేలా కాపాడతలేదు. చూడండి, అడిసి నల్లపోతున్నారు మా వాళ్ళు. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి our channel. చూడండి, చేప అయితే ఎలా వస్తుంది అప్పుడు. ఇలా అడుగు మట్టంకి వస్తామని ఇలా అయితే మోసపోతామని అసలు ఎప్పుడు అనుకోలేదు. అడుగు మట్టం అంటే 4 క్వింటాల నుంచి ఒక టన్ను లోపు అయితే వస్తుంది. కానీ ఇదైతే మటుకి 5 టన్నులు 5 క్వింటాలు అంత వచ్చింది. అసలు ఇలా వస్తానైతే రైతు కూడా ఊహించలేదు. 2 టన్నులకి ఇచ్చారు రైతు అయితే. ఇదైతే మట్టుకి 5 టన్నులు 5 క్వింటాలు అయింది. ఇక్కడ ఉన్న మేమైతే 12 మంది మట్టుకి, 12 మంది మట్టుకి అయితే సరిగ్గా ఇక్కడ నుంచి ఇది 20 ఎకరాల బార అనమాట. ఈ మూల నుంచి ఇప్పుడు కనపడుతుంది షెడ్, అక్కడికైతే మొయ్యాలి. ఇదంతా అయినప్పటికైతే సాయంత్రం 7 అయింది మామ. ఇదైతే అయినప్పటికైతే ఏ టైం అవుతుందని ఎవరికైతే నమ్మకం లేదు. దూరం మనం చూడండి, హాయ్ చెప్తున్నాం మనకైతే మటుకు. చూడండి, కాలు మనోడైతే లాగలేకపోతున్నారు పక్కన. చూడండి ఎంత దిగుతుందో అడుసు. అడుసు చూడండి ఎలా దిగుతుందో. ఇదైతే ఎప్పుడు కొద్దని ఎవరికి అసలు చూడండి, కాలే రావట్లేదు మనకి.
నారాజు స్మైల్.
చూడండి, మనోడు చేప చూపిస్తాం మనకైతే మటుకు. చూడండి, చేప అయితే ముందు వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, చేప ఎలా తీయాలి ఇస్తుందో అడుసులు మొత్తం బంగారు తీగ. మార్నింగ్ 6 మొదలెట్టి ఈవినింగ్ 6-7 దాకా చేస్తాం. 700 గురించి అని ఎప్పుడు కళ్ళ కూడా అనుకోలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే 15-16 సంవత్సరాలు బట్టి అందరూ పనికి వెళ్ళిన వాళ్ళు కూడా ఎప్పుడు ఎలాంటి ఇన్సిడెంట్ ఫేస్ చేయలేదు అనమాట. సిచ్యువేషన్ ఎవరు ఫేస్ చేయలేదు. చూడండి, చేపలు ఎలా ఉన్నాయి.
ఇక్కడ ఉన్న 12 మంది అయితే మటుకి 5 టన్నులు 5 గంటలు సరుకు అనేది మూలకు మోసినప్పటికీ మాకు ప్రాణం అయితే వచ్చిందనమాట. సాయంత్రం 6 అయింది. ఇంతవరకు యూట్యూబ్ ఛానల్ కూడా అంత లైవ్గా చేపనైతే చూపించుంటారు, బట్ ఇంత ఎక్కువ సరుకునైతే ఎవరు చూపించుంటారు. చూడండి, వాటర్ దగ్గరికి వస్తుంది అనమాట. కొంగ అయితే రైలు అనేది ఆల్రెడీ ఏరేసినాయి అనమాట. రైలు ఉంటే గుడ్డు కొంగలు ఉంటారు, అట్లా కొంగలు అయితే ఏరేసినాయి అనమాట రైలు. చూడండి, చేపల దగ్గరికి వచ్చిన ఎలా ఎగురుతున్నాయి చేపలు అయితే మట్టుగా. చూడండి, చేపలు అయితే వలలో పడడం స్టార్ట్ చేస్తాయి. చూడండి, చేప అయితే లైవ్గా కాబడుతుంది. వాళ్ళంతా చేప అనమాట బంగారు తీగ అనమాట. ఇది 2 టన్నులు అయితే 10 టన్నులు 5 టన్నులు 5 గంటలు అనమాట సరుకు ఇది. ఇప్పుడు
ఇక్కడ ఆగితే
లాగండి మన
సడుము పుడుతుంది బంగారు తీగ. ఎదరికొచ్చేసింది. అది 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 అది
గుమాయించినప్పుడు మటుకు చెరువు మీద ఉండడం ఎప్పుడు పోరా. ఎప్పుడు నిశ్చయిస్తానం అంటే పవర్ పక్కన
వారకొన్నాను ఇంకా గట్టిగా ఉంటున్నాయి. అలా వారకొన్నాను ఇంకా మీరు వారకొన్నాను.
వాయ్!
ఇదిగో మిత్రకి ఎడమైంది.
అయ్య బాబోయ్ బాబోయ్, చచ్చిపోయి కొరమేలు ఉన్నాయి అందులో.
కొరమేళ్ళు ఉన్నాయి. నేను కొరమేను పంపించే ఇటు దాంట్లో ఏం చేసేదాన్ని?
కూర కట్టుకెళ్ళిపోయి చంపేరు.
వేరే సంచిలో వేసి పక్కన పెడితే బాగుండేదిగా.
చేప మామూలుగా లేదు ఇందులో.
గట్లే వెళ్ళాడు పట్టుకెళ్ళామా?
ఏమన్నా కూర తీసుకుంటా అంటున్నారుగా.
మెరక చూసేయండి. ఆ అడ్డి ఆగదు.
నాకు దగ్గర ఇంకా అడ్డి ఆగుద్దా?
వాళ్ళ కాపెట్టేసి అది లేకపోతే అయిపోద్దామా?
నీళ్ళు బాగా పడాలా?
చూడే చేప. చేప ఏంటిదా? ఆ? ఏ పీస్ అది? చేప ఏంటిదా? ఆ? ఏ పీస్ అది? చూడే చేప.
నీళ్ళు బాగా పడాలా?
చేప.
వాయ్!
ఇదిగో మిత్రకి ఎడమైంది.
అయ్ బాబోయ్ బాబోయ్, చచ్చిపోయి కొరమేలు ఉన్నాయి అందులో.
కొరమేళ్ళు ఉన్నాయి. ఇందా నేను కొరమేను పంపించే దాంట్లో ఏం చేసేదాన్ని?
కూర కట్టుకెళ్ళిపోయి చంపేరు.
వేరే సంచిలో వేసే పక్కన పెడితే బాగుండేదిగా. ఇలా అన్నారా?
చేప మామూలుగా లేదు ఇందులో.
పక్కన ఎక్కడ పడదింగితే గడ్డిలో వెళ్ళాడు పట్టుకెళ్ళామా ఏంటి?
కూర తీసుకుంటా అంటున్నారుగా.
మెరక చూసేయండి. ఆ అడ్డి ఆగదు.
నాకు దగ్గర కడ్డీ ఆగుద్దా?
వాళ్ళ కాపెట్టేసి అది లేకపోతే పోతామా?
దానికి అర్థమైపోయినట్టు వెళ్ళిపోతుంది.
లాగండి మన.
గట్టిగుండు బాగా పడు. ఇంకేం పైన సడుము పుడుతుంది బంగారు తెగ.
అది కాదు, అది కాదు.
ఎదరికొచ్చేసింది.
అది ఎక్కడున్నా ఎన్ని కాబడిపోతుంది.
అది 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 అది
వాటి గుమాయించినప్పుడు మటుకు చెరువు మీద ఉండడం ఎప్పుడు కూర. ఎప్పుడు నిశ్చేస్తానం అంటే పవర్ పక్కన ఉంటుంది గాల్లో.
వారకొన్నాను ఇంకా గట్టిగా ఉంటున్నాయి. ఎలా వారకొన్నాను ఇంకా మీరు వారకొన్నా.